ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడి వచ్చారని, తెలంగాణ నుంచి ఎందుకు భయపడి రావాల్సిన అవసరం ఉంది? హఠాత్తుగా వచ్చి అమరావతిలో 10,000 కోట్లు పెట్టి రేకుల సెట్లు ఎందుకు నిర్మించారు? తాత్కాలికమైన భవనాలు ఎందుకు కట్టారు? 10 సంవత్సరాలు మనకు హైదరాబాద్ మీద మనకు రైట్స్ ఉన్నప్పుడు ఆ 10 సంవత్సరాల హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఆర్థిక వనరులు కూడా మనం అనుభవించాలి.
రవికిరణ్ గారు,
శ్రీకాంత్ గారు, మన గ్రామాల్లో ఒక మోటు సామెత ఉంటుంది, రంకు నేర్చిందమ్మ బొంకు నేరదా అని. ఇప్పుడు వైసీపీ పార్టీ గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏమీ చేయక ఇటువంటి కథలే చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరస్కరించినప్పుడు కూడా అదే కథలు చెప్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చేసారు అంటున్నారు. ఓకే, మరి మీరు అధికారంలో రాగానే కేసీఆర్ గారికి ఏపీ సెక్రటేరియట్, తెలంగాణలో ఉన్న సెక్రటేరియట్లు వేల కోట్ల ఆస్తులు ఎందుకు ఇచ్చేశారు? ఆ సెక్రటేరియట్ మీరు వెళ్ళిపోవచ్చు కదా, ఆ సెక్రటేరియట్లు మీరే ఉండి పరిపాలన చేయొచ్చు కదా 5 ఏళ్ల పాటు. ఆయన వచ్చేసారు సరే, మరి మీరెందుకు వెళ్ళలేదు? మీరెందుకు అప్పు చెప్పేశారు కేసీఆర్కి? ఆయన మళ్ళీ గివ్ అండ్ టేక్ పాలసీ, మనం 1000 కోట్లు ఇస్తే ఆయన కూడా 1000 కోట్లు ఇస్తారు, అలా మేము సమస్యలు పరిష్కరించుకుంటాం అని చెప్పిన వ్యక్తులు మరి మీరు అక్కడికి వెళ్ళలేదు సరి కదా, అక్కడ నుంచి రూపాయి కూడా రాలేదు. ఇదంతా గత 5 ఏళ్లుగా 3 రాజధానులన్నీ 3 ముక్కలు ఆటలాడారు సార్. ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు సార్.
సరే, వాళ్ళు తాత్కాలిక భవనాలు కడితే వీళ్ళు కనీసం పర్మనెంట్ భవనాలు కూడా కట్టలేకపోయారుగా.
అమరావతి కాదు అమరావతి కాదు కమరావతి అన్నారండి, అదో శ్మశానం అన్నారండి.
అవును
రిషికొండ మీద 500 కోట్లతో 12 గదులు నిర్మాణం చేశారు, కానీ ఆ 500 కోట్లు అమరావతి మీద ఖర్చు పెట్టలేకపోయారు. 12 గదుల కోసం 500 కోట్లు ఖర్చు పెట్టారు, కానీ అమరావతి మీద ఏం ఖర్చు పెట్టారంటే హైకోర్టు ఎక్స్పాన్షన్ చేశారు. హైకోర్టు ఎన్నిసార్లు తిట్టింది, మాకు ఇది సరిపోవట్లేదు, కట్టమంటే కట్టరేంటని చెప్పి ప్రభుత్వం తిడితే అప్పుడు కట్టవలసి వచ్చింది. డెడ్ లైన్ ఇచ్చింది high court. High court dead line ఇచ్చింది, కట్టవలసి వచ్చింది. ఉన్నాయి ఏదైనా కొనసాగి ఎమ్మెల్యేలు ఎంపీ క్వార్టర్స్ ఏదైనా కంప్లీట్ చేశారండి? 5 ఏళ్ళు సమయం సరిపోదండి ఆ క్వార్టర్స్ కంప్లీట్ చేయడానికి, ఎందుకు కట్టలేదండి? అలాగే నెక్స్ట్ అని ఉంది, ఆ నెక్స్ట్ కూడా మధ్యలో ఆపేశారు. అన్ని ఆపేసి కూర్చున్నారు కదా, అన్ని ఆపేసి కూర్చొని ఇప్పుడు మనం 2024లో రెఫరెండంగా ప్రజల ముందుకు వెళ్ళాం. 3 రాజధానులు కావాలా, అమరావతి రాజధాని కావాలా?
అవును
ప్రజల ముందు స్పష్టంగా పెట్టాం. మా ఎన్డీఏ కూటమి అమరావతి రాజధాని అన్నారు, వైసీపీ వాళ్ళు 3 రాజధానులు ఏది కావాలో నిర్ణయించుకోమన్నాం.
అవును.
ప్రజలు స్పష్టమైన విస్పష్టమైన తీర్పు ముట్టికాయ కొట్టమే కాదు, జల్లకాయ చంపకాయలు కూడా కొట్టారు, మాకు అమరావతి కావాలి అని. ఇంకా పాత చర్చలు అనవసరం అండి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే తంతు మనకు 5 ఏళ్ళకు చూస్తాం, ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. ఇదే ఇలాగే మీరు ఉంటే కనుక 2029లో కూడా మీకు అదే.
ఇప్పుడు అట్లా అదే రెచ్చగొట్టినా కానీ ప్రజలు పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తలేదు.
వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డారు శ్రీకాంత్ గారు. వాళ్ళు గోతులు తవ్వుకున్నారు, ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నారు, ప్రజలే ఆ గోతు తవ్వడం చూసి వీళ్ళే గోతులు కప్పెట్టేశారు. అది తెలుసుకోవట్లేదు.